మా ఇల్లు. ఇంతకు ముందు మూడు సంవత్సరాల క్రితం వచ్చిన వాళ్ళు చూస్తుండొచ్చు, ఆ చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయట. అంటే ఆవిడ ఇల్లు కూడా అక్కడ నిజంగా ఆ తల్లి ఎంత అదృష్టవంతురాలో, విశ్వనాథుని దగ్గర ఇల్లు ఉంది అంటే అది నిజంగా పూర్వజన్మ సుకృతం. అది మనం కూడా ఇప్పుడు అంత మాత్రమే. అయితే ఆవిడ చెప్తుంది, అలా నేను ఒక ఉండగా ఒక దినము నేను నిద్రపోతున్న సందర్భములో ఒక గంధర్వుడు, విద్యాధరుడు అనేటువంటి గంధర్వుడు నన్ను అపహరించుకొని పోయాడు. నన్ను అపహరించుకొని పోగా నా యొక్క వివాహం కొరకు ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో విద్యున్మాలి అనేటువంటి ఒక రాక్షసుడు ఈ యొక్క విద్యాధరుడు అనేటువంటి గంధర్వుడితో యుద్ధానికి పూనుకున్నాడు. అలా పూనుకున్న సందర్భంలో ఈ విద్యాధరుడి చేత ఆ యొక్క విద్యున్మాలి అనేటువంటి రాక్షసుడు, బ్రహ్మ రాక్షసుడు చనిపోవడం జరిగింది. అయితే తాను కూడా ఇతనికి కూడా బాగా దెబ్బలు తగిలేలా చేశాడు. కానీ ఎప్పుడైతే ఆ విద్యున్మాలి చనిపోయాడో అతను ఒక దివ్య భవ్యమైన రూపాన్ని దలిచి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అయితే ఆ ఆ తరువాత ఈ యొక్క నన్ను తీసుకొచ్చినటువంటి అపహరించినటువంటి ఈ యొక్క విద్యాధరుడు కూడా ఆ యొక్క విద్యున్మాలి యొక్క త్రిశూల దెబ్బకి ఈయన కూడా చనిపోయాడు. అయితే ఈయన చనిపోయే ముందు నా నిద్రను భంగం చేసి, నా పేరు సుశీల కదా, సుసు అని పిలిచి పూర్తిగా కూడా నా నామం పలకకుండా సుసు నిన్ను అప అపహరించి తప్పు చేశాను, నన్ను క్షమించమని ప్రాధేయపడ్డాడు. ప్రాధేయపడి ఇతను చనిపోయాడు. అంటే నేను కూడా ఇతను అపహరించి తీసుకుని వచ్చాడు కదా, కాబట్టి ఇతనికి నా శరీర స్పర్శ తగిలి ఉంటుంది, ఆయన శరీర స్పర్శ నాకు తగిలి ఉంటుంది, కాబట్టి ఇతనే నాకు భర్త అనుకున్నాను, నేను కూడా ప్రాణత్యాగము చేశాను. ఎందుకు ఆ బ్రహ్మ రాక్షసుడు అంత దివ్య భవ్యమైనటువంటి రూపాన్ని ఎత్తి ఆయన స్వర్గానికి వెళ్ళాడంటే, ఈ అమ్మాయి పుట్టుకతో నుంచి కాశీ విశ్వనాథుని వద్ద అక్కడ ఆవిడ జ్ఞానవాపిలో స్నానం చేసి విశ్వనాథునికి అభిషేకం చేయడం వల్ల ఆవిడ హృదయంలో మూడు శివలింగములు ఏర్పడి ఉన్నాయి. ఆ మహిమచే అక్కడ ఉన్నటువంటి ఆ బ్రహ్మ రాక్షసుడు ఒక దివ్య భవ్య రూపమును దాల్చి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అంటే చూడండి, ఆ శివలింగాల మహిమ వలన, అంటే ఆవిడ ప్రతిరోజు విశ్వనాథుని సేవిస్తుంది కాబట్టి జ్ఞానవాపిలో. అయితే ఆవిడ చెప్పింది మళ్ళా, నేను నా యొక్క ఆనాడు విద్యాధరుడైనటువంటి అతను ఇరువురము కూడా దక్షిణ దేశములో మలయకేతుల రాజుగా ఈయన జన్మించాడు, నేను ఒక రాజకుమార్తెగా జన్మించాను. మా పూర్వజన్మ వృత్తాంతం వలన మేమిద్దరము కలవడం జరిగింది, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. ఈ జన్మలో ఆ విద్యాధరుడి యొక్క నామము మలయకేతు మహారాజు.
నా నామము పూర్వజన్మలో సుశీల, ఇప్పుడు నా నామము కళావతి. అప్పుడు మేము పెళ్లి చేసుకోవాలని నన్ను అపహరించాడు కదా, కాబట్టి ఆ కోరిక తీరలేదు. కాబట్టి ఈశ్వరుడు ఈ జన్మలో మా ఇద్దరిని ఇలా రాణి రాజుగా పుట్టించి మంచి భోగ భాగ్యమునిప్పించి ముగ్గురు సంతానమునిప్పించి చక్కటి సాంసారిక జీవితంలో అనుభవించేలా చేశాడు అని ఆవిడ పూర్వజన్మ వృత్తాంతమును ఆ చిత్రపటాన్ని చూస్తూ, ఆ జ్ఞానవాపిని చూస్తూ, జ్ఞానవాపిని స్పర్శిస్తూ అలా చెప్పిందనమాట. అలా చెప్పి మళ్ళా మూర్ఛపోయింది ఆవిడ. అయితే ఇది విన్నంత మాత్రముగా తన చుట్టూ ఉన్నటువంటి చెలికత్తెలు అనుకుంటున్నారు, ఆహా ఏమి గొప్పతనం, చిత్రపటములోని ఒక జ్ఞానవాపి బావిని చూసి పూర్వ జన్మ వృత్తాంతము చెప్పినదంటే ఇక ఆ నగరం ఎంత భవ్య దివ్య నగరమో అనుకున్నారు ఆ యొక్క చెలికత్తెలు. చూడండి, వాళ్ళు అనుకుంటున్నారు నిజంగా అది ఎంత గొప్ప నగరం అంతే కదా. ఒక చిత్రపటమును మనం చూడగానే మనకి ఎక్కడో ఎన్నో భ్రమలు కలిగాయంటే అక్కడ ఎన్నో ఉంటాయన్నమాట. అంటే మీకు నేను నా జీవితంలో కలిగి నేను చెప్తాను. నా ధర్మపత్నికి పాపము రెండు వేల పదమూడులో అప్పుడు మా కాశీయే తెలియదు. తనకి ఎవరో ఒక అన్నపూర్ణ ప్రతిమను తెచ్చిచ్చారు. ఇది ఎక్కడమ్మా ఏంటంటే కాశీ నుంచి తెచ్చాము తీసుకోమని ఇచ్చారు. అప్పుడు తను అనుకుంది, ఓహో కాశీలో అన్నపూర్ణమ్మ ఉంటుందా, అర్థమవుతుందా? అటువంటిది ఈనాడు ఒక పది సంవత్సరాల లోపల అన్నపూర్ణమ్మ మమ్మల్ని ఇక్కడే తీసుకొచ్చి పెట్టేసింది. అంటే తను అనుకున్నది అప్పుడు, ఆ నిజంగా ఎప్పుడు వెళ్ళి ఆ అన్నపూర్ణమ్మని చూసి ఒక నమస్కారం నేను పెడతాను అని అనుకుంది. అలా ఇక్కడ అలాగే మా మామగారు చనిపోయినప్పుడు అస్థికలు నిమజ్జనం చేస్తారని విన్నాను నేను కాశీలో. ఓ ఎవరైనా చనిపోతే అస్థికలు నిమజ్జనం చేస్తారా కాశీలో అంటే ఈ రెండు పదాలు మాకు కూడా కాశీని కలిపాయి. అంటే ఇప్పుడు ఏ విధంగా అయితే ఈ యొక్క కళావతి ఆ యొక్క చిత్రపటాన్ని చూసి జ్ఞానవాపి ఆ కాశీ చరిత్ర అంతా చెప్పేసింది ఆవిడ. ఎంత గొప్పగా చెప్పిందంటే మనం ఎన్ని అధ్యాయాలు చెప్పుకోవడం ఒక ఎత్తు, ఈ అసలు అది మళ్ళా చెప్తాను ఒకసారి, ఆ అధ్యాయంలో అన్ని చెప్పినది ఆవిడ. అలా చెప్పిన ఆవిడ ఆ జ్ఞానవాపి దగ్గర తన పూర్వజన్మ వృత్తాంతమును సైతం చెప్పగలిగింది అంటే చూడండి ఆ చిత్రపటములో ఉన్నటువంటి జ్ఞానవాపి మహిమ అది అన్నమాట. అయితే ఆవిడ మళ్ళా తేరుకుంది. తేరుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి చెలికత్తెలు, అమ్మా నీవు ఈ చిత్రపటమును చూసే ఇంత అనుభూతిని